ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
గత 4 రోజుల నుంచి HCU క్యాంపస్ ని రణరంగంగా మారించిన సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ కళ్ళకి ఇప్పుడైనా సరే విద్యార్థుల శోకం కనబడతలేదా? ఇందిరమ్మ కలలు కన్నటువంటి HCU యూనివర్సిటీని నీవే ప్రగాఢాలు వలికినావు. నీ అధ్యక్షుడైనటువంటి రాహుల్ గాంధీ వచ్చి ఎన్నో బూటకపు మాటలు HCU campus లో చెప్పి వాళ్ళని ఓట్ల కోసమే వాడుకున్నాడు. ఇప్పుడు అదే విద్యార్థులు నీ కంట్ల నల్లులాకైనరా, కంట్ల మునులాకైనరా? నీకు విద్యార్థులు అరిగోస కనిపిస్తలేదా? ఇది తప్పు అని అడిగినందుకు వాళ్ళ మీద లాఠీలు దెబ్బలు కురిపిస్తావా? పడ్డ విద్యార్థుల మీద పడ్డ ప్రతి ఒక్క లాఠీ దెబ్బకు నువ్వు సమాధానం చెప్పే రోజు బరాబర్ వస్తది. రాసి పెట్టుకో, విద్యార్థులతో నా, రైతులతో నా, నిరుద్యోగులతో పెట్టుకున్న ఎవ్వడు బాగుపడలేడు. కొన్ని వేల మంది విద్యార్థులతో తీసుకొని మేము నీ గాంధీ భవనాన్ని, నీ సీఎం నివాసాన్ని చుట్టుముడతాం. నువ్వు చెప్పిన హామీలన్నీ నెరవేర్చేంత వరకు, HCU క్యాంపస్ ని కాపాడుకునేంత వరకు నిద్రించేలేదు, నిన్ను కూడా నిద్రపోయించేదే లేదు. రాసి పెట్టుకో రేవంత్ రెడ్డి, ఇప్పటికే ఎన్నో అబద్ధాలు చెప్పినావు, ఎన్నో మోసాలు చెప్పినావు. ఓట్ల కోసమే నీ రాజకీయం తప్ప విద్యార్థుల కోసం నీకు పట్టదు. విద్యార్థుల ఆత్మ బలిదానాల పైన తెచ్చుకున్నటువంటి రాష్ట్రాన్ని అదే మాదిరిగా తీర్చిదిద్దుతున్నావు. గత పాలకుల నుంచి ఎన్నో విధాలుగా కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా జనాలు, విద్యార్థులు కొంత తప్పు మేరకు మళ్ళా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినామని చెప్పి ఎంతో బాధపడుతున్నారు. అటువంటి బాధపడుతున్న ప్రతి ఒక్క కన్నీటి బొట్టుకు నువ్వు సమాధానం చెప్పాలి. దగా కోర్ రండా కోర్.